Hey guys, please like, share and subscribe my channel and bell icon click చేయడం మర్చిపోకండి. Hey guys, welcome back to my channel. ఈరోజు నా రూమ్ టూర్ చూపించబోతున్నా. నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారా? నేనైతే భివాడి రాజస్థాన్లో ఉన్నాను. సో ఇది నేను స్టే చేస్తున్న ఒక ఫార్చ్యూన్ హోటల్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ వ్యూ. అయితే పూల్ ఉందన్నమాట. పూల్ ఇంకా వెనకాల రైన్ డాన్స్ ఉంది. సీటింగ్ కెపాసిటీ ఆరామ్గా స్విమ్మింగ్ చేసి ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడైతే వెనకాల మా కంపెనీ వాళ్ళు అనమాట ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. నైట్ తాగేసి ఇంకా తినేసి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. క్రికెట్ ఆడుతున్నారు పొద్దున్న లేసి. ఆల్మోస్ట్ 9:30 10 అవుతుంది. 10:30కి అయితే మీటింగ్ ఉందన్నమాట. సో ఇంకా వీళ్ళు క్రికెట్లోనే ఉన్నారు. ఈవెన్ ఇక్కడైతే ఎంత టైం అవుతున్నా మార్నింగ్ అయితే ఫాగ్ ఫుల్గా ఉంది. సో ఇక్కడ ఇంకేం చేద్దాం, మనం తెలుగు వాళ్ళైతే ఎవరు దొరకరు. వచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళంతా హిందీలో బ్లా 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 అంటున్నారు. కానీ ఎంజాయ్ చేయాలి, అంత తప్పదు. నేనైతే లిఫ్ట్ ఎక్కేసాను. ఇది లిఫ్ట్ వ్యూ అనమాట. సో చూస్తున్నారు కదా, లిఫ్ట్ అయితే గ్లాస్ లిఫ్ట్ అనమాట. అయినా కానీ మనం ఇంటీరియర్ బాగా చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు లిఫ్ట్లో. ఇంకా కూడా లిఫ్ట్ మూమెంట్స్ ఎవ్రీథింగ్. సో ఇప్పుడైతే మనం let's go to the room. ఇప్పుడు ఓపెన్ అయింది. ఇక్కడ చూసారు కదా, ఫ్లోర్ మ్యాట్స్ కానీ లైటింగ్స్ కానీ ఇంటీరియర్ కానీ అంతా చాలా బాగా. ఇక్కడ ఈ సోఫా ఉంది కదా, ఇది నా ఫోటోషూట్ లొకేషన్ అనమాట. నేను తర్వాత ఫొటోస్ కూడా అటాచ్ చేస్తాను చూడండి. అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా అక్కడ ఉన్న ఫోటో ఫ్రేమ్స్, వాల్ ఫ్రేమ్స్ అంతా మాత్రం చాలా మీనింగ్ఫుల్ ఉంటాయన్నమాట. సో ఇప్పుడు నేను టాప్ టు బాటమ్ ఎలా వ్యూ ఉందో చూపిస్తాను అనమాట. ఇది నేనైతే థర్డ్ ఫ్లోర్ ఇంకా తీసాను. కింద చూడండి క్రిస్మస్ ట్రీ అండ్ రిసెప్షన్ అంతా ఎంత బాగా డెకోర్ చేశారు. అసలు వాటర్ ఫౌంటైన్, ఇది లిఫ్ట్ అనమాట. ఈ లిఫ్ట్ చూస్తే నాకు బ్రహ్మానందం గుర్తొస్తాడు. ఆ రోప్ కానీ ఇదైంది అంటే ఇంకా బ్రహ్మానందం లాగా మనము అర్చాలన్నమాట, ఆపండ్రా అని. ఇప్పుడైతే నేను రూమ్ డోర్ ఓపెన్ చేసేస్తున్నా. సో ఇప్పుడు ఇక్కడ ఓపెన్ చేసిన వెంటనే మనకి లెఫ్ట్ సైడ్ రెస్ట్ రూమ్ ఇచ్చారు. ఇక్కడికి వచ్చేసి పెద్ద మిర్రర్ ఇచ్చారనమాట. రెడీ అవ్వడానికి టైం మాత్రం ఉండదు కానీ ఇంత పెద్ద మిర్రర్ ఇచ్చాడు. మార్నింగ్ లేచేది 10కి అయితే చకచకా వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడైతే లగేజెస్ ఇంకా వాటర్ హీటర్ అవన్నీ పెట్టున్నారు. సో ఇంకా ఇక్కడ 2 బెడ్ కెపాసిటీ రూమ్ అనమాట. నేను నా ఫ్రెండ్ స్టే చేస్తున్నాం. ఇంకా అక్కడ ఒక సోఫా ఇచ్చాడు. ఇక్కడ wall frames with many lighting. ఇంక ఇది seating capacity with centre table. ఇదైతే out side view night time అనమాట, ఏం కనిపించట్లేదు. ఇంకా ఇక్కడ study table, land line water and chair. So ఇదే అనమాట నా రూమ్ వ్యూ. ఎలా ఉంది కమెంట్ చేయండి. ప్లెజెంట్గా ఉంది అనమాట. మనకైతే ఈ లాంగ్వేజ్ రాదు, ఆరామ్గా ఈ పీస్ఫుల్ రూమ్లో అయితే సెటిల్ అయిపోయాను.
సో ఇప్పుడైతే మార్నింగ్ అయిపోయింది. నేను కర్టన్ ఓపెన్ చేసి మార్నింగ్ వ్యూ చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అసలు ఇవన్నీ ఏమనుకుంటున్నారా? ఇవన్నీ అయితే ఆవాల గింజల చెట్లు అనమాట. ఆల్మోస్ట్ 20 ఏకర్స్ దాకా ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ బయట అయితే. సో నేనైతే ఇట్లా రాజస్థాన్లో ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. సో మీరైతే ఏం చేస్తున్నారంటే please like, share and subscribe my channel. Thank you so much everyone for watching my videos.